శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మేషరాశి వారికి Elinati Shani ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అని పరిశీలించే ప్రయత్నంలో, సరే మేషరాశిలో అనేక మంది జన్మించడం జరుగుతుంది. అందరికీ ఈ Elinati Shani ఒకే విధంగా ఉంటుందా? అసలు అలా ఒకే విధంగా ఉండకుండా ఒకరికి ఒకలాగా మరొకరికి మరొకలాగా ఉండడానికి కారణం ఏమిటి అని మనం పరిశీలిస్తే, మేషరాశిలో ప్రధానంగా మూడు నక్షత్రాలు ఉంటాయి. అందులో అందరికీ తెలుసు అశ్విని, భరణి, కృత్తిక. మరి ఈ నక్షత్రాన్ని బట్టి అశ్విని నక్షత్రం వారికి కేతు మహాదశలో జీవితం స్టార్ట్ అయ్యి, తర్వాత శుక్ర మహాదశ, తర్వాత రవి, చంద్ర, కుజ దశలు నడుస్తూ ఉంటాయి. అంటే వాళ్ళ యొక్క ఏజ్ని బట్టి ఫస్ట్లోనే పుట్టిన వాళ్ళకి కేతు దశ ఇంచుమించుగా ఇరవై మూడు, ఇరవై ఐదు, ఇరవై ఏడు దాకా శుక్ర మహాదశ నడుస్తుంటుంది. మరి అదే భరణి నక్షత్రం వారికి శుక్రదశలోనే జీవితం ప్రారంభమవుతుంది, అంటే వాళ్ళకి ఒకలా ఉంటుంది. ఇంకా కృత్తికా నక్షత్రం వాళ్ళకి రవి మహాదశతో జీవితం ప్రారంభమై చంద్ర మహాదశ నడుస్తుంది. అందుకని ఏదైనా ఈ గోచార ప్రభావం కూడా ఈ రాశి వారి మీద వారికి జరుగుతున్నటువంటి దశను బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకి కొంతమందికి శని మహాదశ నడుస్తుంది, అదే టైంలో ఏలినాటి శని కూడా వచ్చింది. అప్పుడు ఆ ఫలితం చాలా తీవ్రంగా ఉండే అవకాశం ఉంది. అటు దశ రూపంలోనూ అటు గోచార రూపంలోనూ రావటం వల్ల చాలా వరకు ఇటువంటి ఇబ్బంది వాళ్ళకి ఒక ఎక్కువ ప్రభావాన్ని వాళ్ళ మీద చూపడం జరుగుతుంటుంది. వాళ్ళు ఎక్కువ బాధపడుతూ ఉంటారు. అదే ఒక జాతకుడికి గురు మహాదశ నడుస్తుంది. ఆ టైంలో వచ్చినటువంటి ఏలినాటి శని కొంతవరకు అంత ఇబ్బంది పెట్టకపోవచ్చు. ఏదో విద్యకు సంబంధించిన విషయాల్లోనూ, వ్యక్తిగత విషయాల్లోనూ, ఆరోగ్య విషయాల్లోనూ అంటే ఏదైనా ఇబ్బంది అన్నది ఏలినాటి శనిలో జాతకుడు తను చేసుకున్నటువంటి ప్రభావాన్ని బట్టి, ఫలితాన్ని బట్టి, అతనికి ఉన్నటువంటి సంస్కారాన్ని బట్టి, అలవాట్లను బట్టి ఆధారపడి ఉంటుంది. సో ఈ విధంగా కొంతమంది ఏంటంటే వారి జీవితంలో ఏలినాటి శని ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. అది వచ్చిన తర్వాత జీవితం ఆ వ్యక్తికి బాగా సంస్కరించబడి అతనికి ఉన్నటువంటి చెడు అలవాట్లు, చెడు సాహసాలు ఇవన్నీ కూడా తగ్గించి మళ్ళా కొత్త వ్యక్తిగా, ఒక క్రమశిక్షణతో కూడుకున్న వ్యక్తిగా మారుస్తుంది. అయితే ఉదాహరణకి ఏంటంటే బాగా నేరాలు చేసినటువంటి వ్యక్తికి ఒక ఏడున్నర సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష విధించిన తర్వాత ఆ వ్యక్తి బయటకు వస్తే ఎలా సంస్కరించబడి మళ్ళీ కొత్త జీవితం ప్రారంభిస్తాడో Elinati Shani కూడా అదేవిధంగా జాతకుడిని మార్చే ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది. అది వాళ్ళు చేసుకున్న దాన్ని బట్టి ఈ ఏలినాటి శనిలో ప్రధానమంత్రులు అవుతూ ఉంటారు, ముఖ్యమంత్రులు అవుతారు, భిక్షగాళ్ళు కూడా అవుతుంటారు. బట్ ఏదైనా ఈ రాశితో పాటు నక్షత్రం కూడా ఇంపార్టెంట్గా మనం పరిశీలించవలసి ఉంటుంది. మరి ఇప్పుడు అశ్విని నక్షత్రం వారి మీద Elinati Shani యొక్క ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అని పరిశీలించినప్పుడు మరి ముఖ్యంగా వే ఈ అశ్విని నక్షత్ర జాతకులకి ఏంటంటే ఈ నక్షత్రానికి అధిదేవతలుగా అశ్విని కుమారులు అని ఇద్దరు కవల దేవతలు, వారు దేవతల యొక్క వైద్యులు. అంటే ఈ అశ్విని నక్షత్ర జాతకులు ఎప్పుడు కూడా ఇతరులకు సేవ చేయడానికి సిద్ధంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే మంచి కార్యకర్తలుగా ఒక రాజకీయ పార్టీలో కానీ ఒక ప్రభుత్వంలో కానీ బట్ ఏదైనా ఒక మంచి కార్యకర్తలుగా ఎవరికి ఎప్పుడు ఏ కష్టం వస్తుంది మనం ఆదుకోవడానికి రెడీగా ఉండాలి అన్న ఉద్దేశంతో ఈ నక్షత్ర జాతకులు రావడం జరుగుతూ ఉంటుంది. సో అందువలన వీరి మీద ఏంటంటే ఈ విధంగా వీళ్ళు సడన్గా ఎవరికన్నా ప్రమాదం అది జరిగినప్పుడు సరిగ్గా వెళ్ళే ప్రయత్నంలో సరిగ్గా సమయానికి వెళ్ళలేకపోవడం, వీరు చేస్తున్నటువంటి వృత్తిలో బాగా కష్టపడి వైద్య వృత్తిలో ఉంటూ ఆ డా ఆ రోగిని చాలా కష్టపడి బాగు చేసి వీళ్ళు మొత్తం ఇరవై నాలుగు గంటలు కష్టపడినా ఏదో కారణాల వల్ల ఆ రోగి మరణించినప్పుడు ఈ వైద్యుల మీద సాధారణంగా అటాక్ జరుగుతూ ఉంటుంది. సో ఆ విధంగా వీళ్ళు ఈ సమయంలో ఏలినాటి సమయంలో మంచికి వెళ్ళినా కూడా తమ తమ స్వార్థం లేకుండా ఇతరులకి సహాయం చేసినా కూడా మరి ఇలాంటి ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి అది ఒకటి జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. అంటే వీళ్ళు ఎక్కువగా ప్రయాణాలు చేస్తూ ఉంటారు. అంటే అశ్విని నక్షత్ర జాతకులకి ఏంటంటే వాళ్ళు ప్రయాణం చేయడానికి కూడా ఒక మూడు చక్రాలతో ఉన్నటువంటి బంగారు రథాన్ని దేవతలు ఇచ్చారు. అందుకనే ఈ అశ్విని నక్షత్ర జాతకులు ఎక్కడికైనా వాళ్ళకి బండి ఉండాలన్నమాట. మనం ఏ పని చెప్పినా వాళ్ళకు బండి ఇస్తే ఎంబటినే వెళ్ళి పూర్తి చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే మనం పని చెప్పినప్పుడు ఎందుకు చేయలేదంటే బండి లేదంటుంటారు అనమాట. అందుకని వాళ్ళకి వెహికల్ డ్రైవింగ్ ఇంపార్టెంట్గా ఉంటుంది, సొంత వాహనాన్ని కలిగి ఉంటారు. మరి ఈ సమయంలో సడన్గా వీళ్ళు అంటే సాధారణంగా అశ్విని నక్షత్ర జాతకులు ఏదైనా ఒక పని మీద వెళ్ళినప్పుడు ముగ్గురు వెళ్ళకూడదు. సాధారణంగా వీళ్ళు ఒకే వాహనం మీద ముగ్గురు ప్రయాణం చేస్తున్నప్పుడు మరి వారికి ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఈ సమయంలో ఈ అశ్విని నక్షత్ర జాతకులు ఈ బళ్ళు మీద ప్రయాణం చేసినప్పుడు ముగ్గురుతో కలిసి వెళ్లకుండా సాధ్యమైనంత వరకు సరైనటువంటి హెల్మెట్ అవి ధరించి జాగ్రత్తగా వెళ్తే మంచిది. లేని పక్షంలో ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది ఈ అశ్విని నక్షత్ర జాతకులకి. సాధారణంగా వీళ్ళు వివాహం అనుకోకుండా సడన్గా రావడం జరుగుతూ ఉంటుంది. వీరికి ఏదైనా ఫంక్షన్లో కానీ ప్రయాణంలో కానీ వృత్తిరీత్యా తిరుగుతున్నప్పుడు పరిచయమైనటువంటి అమ్మాయితో వివాహం జరిగే అవకాశం ఉన్నది. సో ఆ విధంగా వీళ్ళు తొందరగా ప్రేమలో పడటం, దాని తర్వాత వివాహానికి కూడా దారి తీయడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ కారణం వల్ల ఈ సమయంలో వాళ్ళు ఎవరినన్నా ఇష్టపడినా పెళ్లి చేసుకుందామన్నా సంబంధం వచ్చినా అది ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోకపోతే ప్రేమ విషయంలో మోసపోవడం లాంటి విషయాలు కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి మరి ఈ సమయంలో వీళ్ళు ఎస్పెషల్లీ ఏదైనా సెల్ ఫోన్లోనో ఫేస్బుక్లోనో వాట్సాప్లోనో పరిచయం అయిన వాళ్ళని నమ్మకుండా వ్యక్తిగతంగా పూర్తిగా తెలుసుకున్న తర్వాతే వాళ్ళతో ఫ్రెండ్షిప్ కానీ పరిచయం కానీ ఎఫ్ఐఆర్ కానీ పెట్టుకోవాలి తప్ప దేన్ని పడితే దాన్ని చూసుకోవడం వల్ల, అలాగే అమ్మాయిలు కూడా ఎవరిని పడితే అని నమ్మడం వల్ల అది ఆ బ్రేకప్ అవడం కానీ మధ్యలో మోసపోవడం కానీ జరిగే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఈ పెళ్లి విషయంలో జాగ్రత్తగా వీళ్ళు ఒక నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. మరీ ముఖ్యంగా ఈ జాతకులు టైం మేనేజ్మెంటు చాలా పర్ఫెక్ట్గా చేస్తారు. పలానా టైంకి మేము పని పూర్తి చేస్తామంటే ఖచ్చితంగా పని పూర్తి చేయడం జరుగుతుంటుంది. అలాగే ఏదన్నా వీళ్ళు ప్రయాణం చేసినప్పుడు పర్ఫెక్ట్గా ఆ టైంకే వెళ్ళడం జరుగుతుంటుంది. సుమారుగా ఫ్లైటు పన్నెండు గంటల కంటే సరిగ్గా పదకొండు గంటల యాభై నిమిషాలకి ఎయిర్పోర్ట్కి వెళ్ళి పన్నెండు గంటలకి క్యాచ్ చేస్తూ ఉంటారు ఫ్లైట్ని. మిగతా వాళ్ళకి బాగా టెన్షన్ వచ్చేస్తుంటుంది. కానీ ఈ సమయంలో వీళ్ళు ఆ టైం మేనేజ్మెంట్ పక్కన పెట్టి ఏదైనా ముందుగా ఉండకపోతే మీ యొక్క ప్రయాణం క్యాన్సిల్ అవ్వడం కానీ మీరు వెళ్ళిన టైంకి ఆ ఫ్లైట్ వెళ్ళిపోవడం ట్రైన్ వెళ్ళిపోవడం జరుగుతుంటుంది. కాబట్టి గతంలో కాకుండా ఏలినాటి శని జరుగుతున్నప్పుడు ఏదైనా ఒక అరగంట ముందుగానే మీరు ఆ రైల్వే స్టేషన్కో ఎయిర్పోర్ట్కో వెళ్ళవలసి ఉంటుంది తప్ప ఈ విధంగా ప్రయోగాలు చేయడం అన్నది చాలా వరకు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా ఈ జాతకులు చాలా వరకు అందరినీ తొందరగా నమ్మడం జరుగుతూ ఉంటుంది. వారు వారికి ఉన్నటువంటి కష్టాలు ఏదో ఒకటి వీళ్ళ చెప్పి వీళ్ళ ద్వారా ఆ పని పూర్తి చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళు ఏదో విధంగా వీళ్ళని రెచ్చగొడుతుంటారు. అంటే వివాహ విషయంలో భర్త ఇబ్బంది పెడుతున్నాడు, భార్య ఇబ్బంది పెడుతుంది, లేదంటే ఇంకో లేదో బెదిరిస్తున్నారు అని ఇటువంటి కష్టాలు చెప్పి వీళ్ళని రెచ్చగొట్టి వీళ్ళని ఆ యుద్ధానికో ఆ ఫైటింగ్కో సిద్ధం చేయడం జరుగుతుంటుంది. ఆ విధంగా తొందరపడి ఇతరుల మాటలు నమ్మి మీరు తొందరగా అవతల వాళ్ళ మీద రియాక్ట్ అవ్వడము, ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళి అధికారుల మీద తిరగబడము, ఆ పెద్ద మనుషుల మీద రిజెక్ట్ చేయడము మీరు తొందరపడి ఈ సమయంలో చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా వరకు ఇతరులు ఎన్ని చెప్పినా మిమ్మల్ని ఎంత రెచ్చగొట్టినా ఎట్టి పరిస్థితుల్లో మీరు చాలా నిదానంగా ఆలోచించి వాళ్ళు ఎంతవరకు చెప్పారు అన్నదాన్ని ఆలోచించి మీరు ముందుకు వెళ్ళాలి తప్ప లేని పక్షంలో వారు చెప్పిన మాటలు విని మీరు అటాక్ చేస్తే అది తిరిగి మీకు శిక్షగా మారి మీరు ఆ జైల్లో ఉండవలసి రావడము, అరెస్ట్ అవ్వడము, అంటే ఇతరులు ప్రేరేపించడం వల్ల ఇతరుల యొక్క మాటలు వినడం వల్ల మీరు నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి చాలా సందర్భాల్లో మరి మీరు ఏదైనా బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. తొందరపడి మాత్రం చర్యలు తీసుకుంటే ఆ శిక్ష మీరు అనుభవించవలసి ఉంటుంది. ఇది కూడా ఈ రాశి వారికి చాలా వరకు జాగ్రత్తతో కూడుకున్నటువంటి విషయం. అయితే ఈ రాశివారు ఎక్కువగా వైద్య వృత్తిలో ప్రవేశించడానికి, అంటే వైద్య వృత్తిలో కేవలం ఇంగ్లీష్ వైద్యమే కాకుండా ఆయుర్వేద వైద్యం కానీ, హోమియోపతి వైద్యం కానీ, అలాగే హీలింగ్ చేస్తూ ఉంటారు కదా, అంటే వాళ్ళ యొక్క మంత్రశక్తితోనో మంచి మాటలతోనో ఎదట వారిని స్వస్థపరుస్తూ ఉంటారు. వాడు ఎంత రోగంలో ఉన్నా వాడికి నాలుగు మంచి మాటలు చెప్పో, వాడు ఎంత కోపంగా ఉన్నా వాడిని శాంతపరిచి సౌమ్యంగా మార్చే విషయంలో కూడా ఈ మేషరాశి వారు మంచి హీలర్స్గా, యోగులుగా, మరి గురువులుగా కూడా రాణించడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ సమయంలో ఏదో ఒక మోసంలోనో ఫేక్లోనో ఇరిగిపోవడం ఇరుక్కోవడం కూడా జరుగుతూ ఉంటుంది. సాధారణంగా ఈ మేషరాశిలో ఉన్నటువంటి గురువులే ఉన్నారనుకుందాం, వాళ్ళకి ఎవరో ఒకరు ఏదో రూపంలో వచ్చి ఆడవాళ్ళు అనుకుందాం, ఏదో వాళ్ళ కష్టాలు భర్త విడిచిపెట్టాడో పిల్లలు వదిలేశారో ఈ విధంగా చెప్పడం వలన మీరు వాళ్ళని గురువు భావంతోనో తండ్రి భావంతోనో ఆశ్రయం ఇవ్వడం వల్ల మీ ఇంట్లో ఉపాధి కల్పించి కొన్ని ఏదో వంట పనో ఇంటి పనో చేస్తూ ఉంటుంది అనుకుంటే, తిరిగి మళ్ళా కొన్నాళ్ళకి ఈమె మిమ్మల్ని రివర్స్ అయ్యి మిమ్మల్ని వాళ్ళు ఏదో చేశారని ఈ విధంగా మిమ్మల్ని బైండ్ చేసి తప్పనిసరి పరిస్థితిలో అటాచ్మెంట్ అవ్వడం కానీ, లేదా వాళ్ళ యొక్క భార్య అయితే భర్త, భర్త అయితే భార్య వాళ్ళు వచ్చి మిమ్మల్ని అటాక్ చేసి మీరు ఇలా మోసం చేశారని మీ మీద రిపోర్ట్ చేసి ఈ విధంగా కూడా చేసే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయంలో అంటే ఏలినాటి శని జరిగే సమయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఎవరిని చేరదీయవద్దు, ఎవరిని ఆశ్రయించవద్దు. అలాగే ఉత్తిగా ఎవరినైనా ఏదో అక్కర్లేని మాటలు ఎక్కువసేపు మాట్లాడడం, వాళ్ళ ఇంటికి వెళ్ళడం, వాళ్ళని ఏదో ఉద్ధరిద్దామనే ఉద్దేశంతో వాళ్ళ కుటుంబ విషయాల్లో కలగ చేసుకోవడం లాంటివి కూడా చేయడం వల్ల కంపల్సరీగా సంఘంలో ఉన్నటువంటి మంచి పేరు పోగొట్టుకుంటారు. మీరు మంచిగానే వెళ్ళినప్పటికి కూడా అవతల వాళ్ళు దాన్ని వేరే విధంగా చిత్రీకరించి మీ మీద చెడు ప్రభావాన్ని చూపే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎస్పెషల్లీ ఈ అశ్విని నక్షత్ర జాతకులు ఏదో హీరోలుగా నాయకులుగా అనుకొని వాళ్ళని ఉద్ధరిద్దామని మీరు మాత్రం అందులో దూరతే మాత్రం చాలా వరకు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్త వహించడం మంచిది. అంటే సాహసంతో కూడుకున్నటువంటి వృత్తులు, యూనిఫారం వేసుకున్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ లాంటి ఉద్యోగులు, న్యాయవాదులు అంటే అంటే ఈ నక్షత్రానికి ఈ అశ్విని దేవతలు అధిదేవతలైతే వినాయకుడు అధిదేవతగా ఉండడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా వినాయకుడిని మనం ఎందుకు పూజిస్తాం? ఏదైనా ఆటంకాలు వచ్చినప్పుడు ఏ ఆటంకాలు రాకుండా, విఘ్నాలు రాకుండా వినాయకుడిని పూజించడం జరుగుతూ ఉంటుంది. కానీ ఈ అశ్విని నక్షత్ర జాతకులకి ఏ పని ప్రారంభించినా మధ్యలో ఆగడం, ఆ పని పూర్తవకపోవడం జరుగుతుంటుంది. అంటే వీరి సొంత పనులు అయినప్పుడు మధ్యలో ఆగుతుంటాయి, బయట పనులు మాత్రం ఎవరో పూర్తిగా అవుతుంటాయి. కానీ వీళ్ళు ఏ పని ప్రారంభించినా విఘ్నేశ్వరుణ్ణి పూజించి ఆ పని ప్రారంభించుకోవడం వల్ల మీ యొక్క ప్రారంభించిన పని సజావుగా సాగుతుంది. సో ఇది ఈ రాశికి అంటే ఈ నక్షత్రానికి గుర్రం సింబల్గా గుర్రాన్ని పెట్టారన్నమాట. అంటే మామూలుగా జంతువులు ఉంటాయి కదా, అశ్విని నక్షత్రానికి గుర్రం. అందుకని వీళ్ళు వీళ్ళు టేబుల్ మీద కానీ వీళ్ళ గృహంలో కానీ ఒక గుర్రం బొమ్మ లాంటిది కానీ క్యాలెండర్ కానీ ఫోటో కానీ, అంటే మంచి బలిష్టంగా ఉన్నటువంటి రెండు గుర్రాలు, అంటే సింగిల్గా ఉన్నా పెట్టుకోవచ్చు, బట్ రెండు జంటగా ఉన్నటువంటి గుర్రాల యొక్క ఫోటోలు వీళ్ళ యొక్క రూమ్లో పెట్టుకోవడం వల్ల చాలా అనుకూలిస్తూ ఉంటుంది. అలాగే గుర్రం కీ చైన్ లాంటిది పెట్టుకోవడం వల్ల కూడా మీకు చాలా వరకు మంచి జరిగే అవకాశం ఉంది. అంటే ఈ గుర్రం ఎంత ఫాస్ట్గా ఉంటుందో, ఎంత శక్తివంతంగా ఉంటుందో ఈ నక్షత్ర జాతకులు కూడా అంతే శక్తివంతంగా అంత పవర్ఫుల్గా ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఏదైనా ఒక పని ప్రారంభించాలంటే ఎంత పెద్ద పనైనా అందులో అంటే ఆ ప్రారంభించే జట్టులో ఓ పది మంది అనుకుంటే అందులో కనీసం ఒకరైనా ఈ అశ్విని నక్షత్ర జాతకులు ఉంటే ఆ పని చాలా ప్రోత్సాహంగా ఉత్సాహంగా పూర్తవడం జరుగుతూ ఉంటుంది. అంటే వీళ్ళు ఏదైనా పనిని ఎంకరేజ్ చేయడం చేస్తూ ఉంటారు అన్నమాట. అలాగే ఒక పెద్ద నిర్మాణం చేపట్టాలన్నా, ఒక సంస్థను స్థాపించాలన్నా, ఒక పెద్ద ఉద్యమం లేవదీపాలన్నా ఈ నక్షత్ర జాతకులకి అది సాధ్యమవుతూ ఉంటుంది. అలాగే దాన్ని డిస్ట్రక్షన్ చేయాలన్నా, ఒక పెద్ద వంతెన నిర్మించాలన్నా, దాన్ని కూలదొయ్యాలన్నా, ఏదైనా ఒక ఉద్యమాన్ని నాశనం చేయాలన్నా కంపల్సరిగా ఈ అశ్విని నక్షత్ర జాతకుల వల్లే పని జరుగుతూ ఉంటుంది. అయితే ఎప్పుడు ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే, మీరు అందరూ మంచి కోరి ఒక పని చేస్తే దాన్ని ప్రారంభిస్తే అందులో మీ యొక్క స్వార్థం ఏదో ఉందని మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. దాని తర్వాత అంటే ఈ నక్షత్రానికి అధిపతిగా ఉన్నటువంటి కేతువు, కుజుడు కూడా సమాన గ్రహాలు కాబట్టి ఎక్కువగా మీకు ఈ పోలీస్ డిపార్ట్మెంట్ వల్ల ఇబ్బందులు ఎక్కువ ఎదురవుతూ ఉంటాయి. అంటే మీరు కూడా డిపార్ట్మెంట్లో చేరచ్చు, అలాగే మీకు వాళ్ళ వల్ల ఇబ్బందులు రావడం జరుగుతూ ఉంటుంది, ప్రమాదాల వల్ల ఇబ్బందులు రావచ్చు. కాబట్టి ఏదైనా ఈ ఏలినాటి శని జరిగే సమయంలో తొందరపాటుతనం లేకుండా నిదానంగా ఆలోచించడం వల్ల అప్పుడు పని అప్పుడు కొన్ని అయితే చేయొచ్చు, కానీ ఏదైనా జాగ్రత్తగా ఆలోచించి పనులు చేసుకుంటే మీకు మంచి జరిగే అవకాశం ఉంది. ఎస్పెషల్లీ మరి మనకి ఈ Elinati Shani ప్రభావం అంటే ప్రస్తుతం పన్నెండో స్థానంలో శనిగ్రహం సంచరిస్తున్నాడు ఈ రాశి వారికి. అంటే మనకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిది నుంచి ప్రారంభమైనటువంటి Elinati Shani ముందుగా అంటే ఈ గురువు యొక్క నక్షత్రం అయినటువంటి పూర్వాభాద్ర నక్షత్రం నాలుగవ పాదంలో ప్రవేశించి ఇంచుమించుగా ఒక నెల రోజుల్లో అంటే మే నెల నాటికి ఉత్తరాభాద్ర అనే శని నక్షత్రం మీదకి శని భగవానుడు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ విధంగా చూసినప్పుడు అశ్విని నక్షత్రం వారికి ఈ ఉత్తరాభాద్ర నక్షత్రం మిత్రతార అవుతుంది. ఎనిమిదవ తార అవటం వల్ల అంటే అంత ప్రమాదం అయితే ఇవ్వదు, కానీ పన్నెండో స్థానంలో సంచరించడం వల్ల మిత్రతార మీద సంచలనం చేయడం వల్ల మీకు మిత్రులకి ఎక్కువగా సహాయం చేయవలసి ఉంటుంది. అలాగే శని భగవానుడు సంబంధించింది కాబట్టి వృత్తి సంబంధించిన విషయంలో అంటే మీరు ఏదైనా ఉద్యోగ నిమిత్తం ఏదైనా దూర ప్రాంతంకి వెళ్ళడానికి, విదేశం వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఏదైనా ఒక పరిశ్రమ స్థాపించడానికో పది మందికి ఉపాధి కల్పించే విధంగా ఏదైనా ఒక సంస్థను స్థాపించడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎస్పెషల్లీ మీకు వృత్తి అంటే ఈ దశమ లాభాధిపతిగా వ్యయంలో ఉన్నాడు కాబట్టి ఆదాయం కన్నా ఖర్చు ఎక్కువ నడుస్తూ ఉంటుంది. ఖర్చు ఎప్పుడూ తప్పదు, కానీ ఏదైనా ఒక గృహ నిర్మాణం చేసుకోవచ్చు, ఒక పరిశ్రమ స్థాపించి ఇప్పుడు ఈ నక్షత్రం మీద ప్రయాణించినప్పుడు ఇంచుమించుగా మీకు ఈ నక్షత్రం మీదే సుమారుగా ఒక పది నెలలు పన్నెండు నెలలు ఉండే అవకాశం ఉంది. దాని తర్వాత రేవతి నక్షత్రం మీదకి రావడం జరుగుతుంది. రేవతి అని కూడా ఈ ఈ రాశి వారికి పరమమిత్ర తార. ఈ పరమమిత్ర తారకి కుజుడు కూడా అధిపతి అవుతుంటాడు. ఇది విద్యా సంబంధించిన విషయాలు కాబట్టి, అలాగే ఇది స్వభావసిద్ధంగా మీకు తొమ్మిదవ తార కాబట్టి ఉన్నత విద్య నిమిత్తం దూర ప్రాంతం వెళ్దామని కానీ విదేశంలో చదువుకుందామనే విద్యార్థులకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. పెద్దవారైతే పుణ్యక్షేత్రాలు దర్శించడానికి, దూర ప్రాంతంలో ఉన్నటువంటి వారి యొక్క సంతానాన్ని కలుసుకోవడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఏదన్నా మోక్షాన్ని కోరుకునే వారికి, ఏదైనా దూర ప్రాంతంలో స్థిరనివాసం ఏర్పరచుకుందాం ఉన్న వారికి ఇది చాలా వరకు ఉపయోగపడుతుంది. రేవతి నక్షత్రం మీద శని భగవానుడు సంచరించినప్పుడు అంటే దాంతో ఈ రేవతి నక్షత్రం నాలుగు పాదాలు పూర్తవడంతో మీకు ఈ పన్నెండో స్థానంలో అంటే ద్వాదశ స్థానంలో ఉన్నటువంటి Elinati Shani మొదటి భాగం పూర్తయి తిరిగి అశ్విని నక్షత్రం మీదకి ప్రయాణం చేయడం జరుగుతూ ఉంటుంది సుమారుగా రెండున్నర సంవత్సరాల తర్వాత. సో ఆ రెండున్నర సంవత్సరం ఆ రెండున్నర సంవత్సరాల్లో అంటే జన్మశని స్టార్ట్ అవుతుంది. ఈ జన్మశనిలో ఏమవుతుందంటే ప్రారంభంలోనే మీ అశ్విని నక్షత్రం మీదకి రావడం జరుగుతుంది. అది మీకు జన్మతార. జన్మతారలో సుమారుగా ఒక సంవత్సరం అటు ఇటు ప్రయాణించినప్పుడు అది ఆరోగ్యం మీద ఎక్కువ ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది. అది మీరు విద్యార్థి దశలో ఉంటే విద్యకి ఇబ్బంది కలుగుతుంది. మిడిల్ ఏజ్లో ఉంటే వ్యసనాల మీద ఆసక్తి కలుగుతుంది. ఏదో ఒక వ్యసనం మిమ్మల్ని ఈ యొక్క వ్యసనం మీకు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఒక వ్యసనానికి బానిస అవుతారు, లేదంటే ఒక వ్యక్తికి బానిస అవుతారు. అదే వృద్ధులైతే ఆరోగ్యం మీద ఎక్కువ ప్రభావం చూపుతుంది. ఇది ఎక్కువగా ఈ అశ్విని నక్షత్ర జాతకులకి నరాలకు సంబంధించినటువంటి పరాలసిస్ లాంటిది కానీ, బ్రెయిన్కి సంబంధించినటువంటి ఏదైనా బ్రెయిన్లో క్లాట్ రావడం కానీ ఇటువంటివి రావచ్చు. కొంతమందికి మతి మరుపు రావచ్చు. వృద్ధాప్యం విధంగా చాలా వరకు బలహీనంగా అయ్యే అవకాశం ఉంది. మతి మరుపు అవడం వల్ల నరాల బలహీనత అన్నది కామన్గా ఈ జన్మశనిలో వృద్ధులకి అంటే థర్డ్ టైం వచ్చే వాళ్ళకి జరుగుతుంది. దాని తర్వాత సుమారుగా ఒక సంవత్సరం అంటే ఏలినాడు శని ప్రారంభమైనటువంటి ఇంచుమించుగా మూడున్నర నాలుగు సంవత్సరాల తర్వాత భరణి నక్షత్రం మీదకి ప్రయాణించడం జరుగుతుంది. అది వీళ్ళకి సంపత్తార అంటే రెండో తార కాబట్టి సంపదనిచ్చే తార కాబట్టి చాలా వరకు శుక్రుడు శని ఇద్దరు మిత్రులే కాబట్టి మీ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం రావడము, స్త్రీ లాభం కలగడము, కొత్తగా ఒక స్త్రీ మీ జీవితంలో ప్రవేశించడము, ఇలా వివాహం జరగడము, బాధ్యతలు పెరగడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా జరిగే ఈ ప్రయాణంలో ఏదైనా ఈ అశ్విని నక్షత్ర జాతకులు ఇంచుమించుగా మీరు ఏ కార్యక్రమం చేపట్టినా మీ నక్షత్రానికి అధిదేవుడైనటువంటి విఘ్నేశ్వరుణ్ణి తరచుగా ప్రతిరోజు పూజించుకోవలసి ఉంటుంది. అప్పుడప్పుడు గణపతి హోమం చేయించుకుంటే మంచిది. కామన్గా మరి ఏలినాడు శని జరుగుతున్నప్పుడు మీరు శివుడికి అభిషేకం అన్నది కామన్గా చేసుకోవచ్చు. కానీ ఎక్కువగా నడక, వ్యాయామం, రన్నింగు, ఫిజికల్ ఎక్సర్సైజ్ చేసుకోవడం మంచిది. సాధ్యమైనంత వరకు మీ కుటుంబంలో వృద్ధులు ఎవరైనా ఉంటే వారికి సహాయం చేయండి. వారిని ఏదో విధంగా పలకరించి వాళ్ళకి ఏది బిస్కెట్లు కావాలా, మందులు కావాలా, రెండు మంచి మాటలు మాట్లాడండి. మీకు సిగ్గు, అభిమానం అలాంటివి ఏమి లేకపోతే కొంతవరకు సేవ కూడా చేయడం మంచిది. అంటే కొంతమంది ఏదో కాళ్ళు పట్టడం అని, కొంతమందికి ఏదో సేవ చేయడం కానీ స్నానం చేయించడం కానీ చేస్తూ ఉంటారు. దాన్ని కొంతమంది సిగ్గుపడుతూ ఉంటారు, కొంతమంది అభిమానం పడుతుంటారు. కాబట్టి సో అది సాధారణంగా లే మీకు అభ్యంతరం లేకపోతే ఆ విధంగా కూడా వృద్ధులకి సేవ చేయొచ్చు. ఇది మామూలుగా ఈ నారాయణ సేవ అని అంటూ ఉంటారు. ఆ విధంగా చేయడం వల్ల కూడా మీకు మంచి కలిగే అవకాశం ఉన్నది. దాని తర్వాత ఇంక ఇంట్లో వృద్ధులు ఎవరూ లేరనుకుంటే ఏదైనా అనాథ శరణాలయం అంటే వృద్ధాశ్రమంకి వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళని ఒక పలకరింపు పలకరించి ఏవో రెండు ఫలాలో ఫ్రూట్సో మందులో ఇవ్వడం వల్ల కూడా elinati shani అన్నది మీకు సంపూర్ణంగా శుభాన్ని ఇచ్చే అవకాశం ఉంది. స్వస్తి.